అదే అది అలా పెట్టినా కానీ ఇప్పుడు దేవకి వసుదేవుడు ఎవరు అనేది చాలా వరకు అందరికీ తెలుసు. కృష్ణుడి తల్లిదండ్రులు వాళ్ళు అంటే కృష్ణుడు చెరసాలలోనే పుట్టాడు ఒక బందీఖానలో అనేది కూడా తెలుసు.
ఓకే,
కానీ అసలు ఈ దేవకి వసుదేవుడు వీళ్ళు ఎవరి అంశ అనేది ఎవరికి తెలియదు ఇప్పటి వరకు, చాలా మందికి తెలియదు ఇప్పుడున్న జనరేషన్లో.
ఎస్, ఓకే, మనకి సప్త ఋషులు ఉంటారు.
అది కావాలి. ఓకే,
సప్త ఋషులు అంటే ఎవరు? సాక్షాత్తు పరమాత్ముడే.
పరమాత్మ.
పరమాత్ముడి 22 అవతారాలు అన్నాం కదా, దాంట్లో సప్త ఋషులు కూడా పరమాత్ముడు సృష్టించుకున్నాయే.
అవును.
దాంట్లో కశ్యప ముని అనే పేరు విన్నారు కదా, అదితి కశ్యపులే దేవకి వసుదేవులు.
ఓకే. ఓకే,
మరి ఎందుకు 14 సంవత్సరాలు దేవకి వసుదేవులు చెరసాలలో ఉన్నారు?
చెరసాలలో ఉన్నారు.
చాలా మందికి తెలియదు అది.
అవును. అంటే ఇప్పుడు కంసుడే కదా వాళ్ళను చెరసాలలో బంధించేది కూడా.
కాదు, వాళ్ళు ఎందుకు చెరసాలలో బంధించాడు అనేది కథ తెలియాలి కదా మనకి. కంసుడు బంధించాడు, ఎందుకు బంధించాడు మరి? 14 ఏళ్ళు ఎందుకు ఉన్నారు అలా?
అంటే తనకు దేవకికి పుట్టబోయే బిడ్డతోనే కంసుడికి చావు రాసి పెట్టుంది కాబట్టి తన దగ్గర తీసుకొచ్చి కూడా చెరసాలలో బంధించి పెట్టాడు. పుట్టిన వాళ్ళని పుట్టినట్టు చంపుతూ ఉంటాడు అని చెప్పేసి కూడా ఒక కథ ఉంది.
కరెక్ట్, అది 110% it's true.
Yes.
కాకపోతే మన పురాణాలలో చెప్పిన అన్ని వాస్తవాలే మనం, కాకపోతే దాన్ని డీటెయిల్గా ఇన్డెప్త్ నేర్చుకున్నప్పుడు మనకేంటి అనేది అర్థమవుతుంది. దీని వెనుక కూడా మరి కంసుడు వెంటనే రిలీజ్ చేయొచ్చు కదా, మరి ఆమె అయిపోయింది, పుట్టేశాడు, 8వ గర్భంలో అన్నారు, అయిపోయిన తర్వాత ఎందుకు 14 ఏళ్ళు ఉన్నది అలానే, మరి ఎందుకు అలానే ఉంచాడు? ఆలోచించాలి కదా మరి మనం. అవసరం లేదు కదా చెల్లెల్ని అన్ని రోజులు ఉంచడం. There is basically కర్మ సిద్ధాంతము అంటాము. మనం ఎవరికి ఎలాంటి ద్రోహం చేసినా కర్మ అనేది అనుభవిస్తాము అనేది మనం అందుకే అంటారు చూడు, కత్తిపోటైనా కొద్ది రోజులకి తగ్గుతుంది.
ఖచ్చితంగా.
దెబ్బ తగిలినప్పుడు కత్తిపోటు పొడిచినా కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే, ఆ క్యూర్ చేసుకుంటే తగ్గిపోతుంది. దానికి కావాల్సిన సర్జరీ చేసినా ఏం చేసినా స్టిచ్చెస్ వేస్తే. కర్మపోటు మాత్రం ఎవరైనా అనుభవించాల్సిందే.
అంతే.
ఎవరు అలాంటి దేవదేవులే అనుభవించారు.
ఓకే.
అంటే మన పురాణాలలో చూడు, ప్రతి ఒక్కదానికి నీతి ఉంది. సగం తెలిసి మాట్లాడతారు, ఎవ్రీథింగ్ సగమే ఉంటుంది, మొత్తం తెలుసుకోరు. హే ఇది వచ్చేసిందా, 16,000 మంది గోపికలంట, నేను ఉండలేనా? రాధాకృష్ణుని ప్రేమ ఎందుకు, రాధాకృష్ణులు నీ ఎందుకు తీసుకుంటారు? మరి నేను ప్రేమించాను కదా, నీ ప్రేమ అంత గొప్పదైతే ఎందుకు చేసుకో, మరి వెళ్ళి చేసుకోవాలి, మరి ఉండాలి. నా తల్లిదండ్రులు వద్దన్నారు, వీళ్ళు వద్దన్నారు, అది కాదు కదా. మరి ఆ రోజుల్లో రాధాకృష్ణుల్ని కూడా అలా కలిస్తే అనుంటారు ఊర్లో. ఆయన ఏం చెప్పాడు? రాధ అడిగిన దానికి ఒకటే చెప్పాడు, రాధ పేరు మరి నేను నీ రాతలో లేను కదా ఎలా అంటే, అప్పుడు కృష్ణుడు చెప్తాడు, రాధాకృష్ణులనే పిలుస్తారు, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం రాధాకృష్ణులు అంటారు అని అన్నాడు. అంటే వాళ్ళ ప్రేమ అంత గొప్పది. బట్ ఈ రోజుల్లో ఏంటి, ఆ ప్రేమలు కూడా ఉండట్లేదు. అన్నీ కూడా ఓన్లీ లౌకిక సంబంధాలు, ఇవన్నీ కూడా ఏమంటారు లోకానికి సంబంధించిన సంబంధాలే. కానీ అంత ప్యూర్గా అంటే మనుషుల శరీరాలు కలవకుండా ఉండే వాళ్ళు ఎంతమంది ఉంటారు?
ఇప్పుడు కృష్ణుడు ఎన్నో అవతారాలు ఎత్తాడు లోక కళ్యాణం కోసం, లోక సమస్తం కోసం, మంచి చేయడం కోసం, అక్రమాలన్నిటిని అణచివేయడం కోసం ఎన్నో జన్మలు ఎత్తాడు, ఎన్నో అవతారాలు ఎత్తాడు ఆయన. అంటే ఈ శ్రీకృష్ణుడు అవతారము ఎన్నవది, అసలు ఈ జన్మ రహస్యం ఏంటి?
ఓకే, నేను let me complete. ఇంతకుముందు క్వశ్చన్ అడిగావు కదా, బేసిక్గా 14 సంవత్సరాలు దేవకి ఎందుకు ఉంది అనేది చాలా మందికి తెలియదు. మనం రాముడి అవతారంలోకి వెళ్తే కైకేయి, ఆ కథ అంతా చాలా మందికి తెలుసు కదా. 14 ఏళ్ళు తన సొంత కొడుకు, తనకు పుట్టిన కొడుకు, సవతి కొడుకు రాజపాలన చేయొద్దని చెప్పేసి రాముణ్ణి అడవికి పంపిస్తుంది. దశరథుడికి వరం కోరుకుంటుంది. అలా వెళ్ళిన 14 సంవత్సరాలు రాముడేంటి తల్లిని మిస్ అయిపోతాడు, కన్న తల్లిని మిస్ అయిపోతాడు కదా కౌసల్యాని. అయితే ఈ క్వశ్చన్ ఏంటంటే దేవకి అడుగుతుంది కృష్ణుణ్ణి, నాయన 14 ఏళ్ల తర్వాత నన్ను ఎందుకు విడిపించావు అని అడుగుతుంది. ముందే విడిపించవచ్చు కదా మరి నన్ను, నువ్వు పరమాత్ముడివి కదా, వాళ్ళకి తెలుసు కదా అంటే ఆయన చెప్తాడు, అమ్మా నువ్వు పోయిన జన్మలో కైకేయి నన్ను 14 ఏళ్ళు వనవాసానికి పంపించావు, నిన్ను మరి చెరసాలలో పెట్టాలి కదా, నిన్ను కూడా నువ్వు అనుభవించాలి కదా, అందుకే 14 ఏళ్ళకి నిన్ను విడుదల చేశాను అని చెప్పి తల్లికి చెప్తాడు. యశోదమ్మ ఎవరు అంటే అది కూడా చెప్తాడు, పెంచిన తల్లి అంటారు అందరు కదా, ఆమె కౌసల్య. కౌసల్య మిస్ అయిపోయిన 14 ఏళ్ళు ఆయన తల్లితో ఉన్నాడు, ఆమె దగ్గర పెరిగాడు. యశోదమ్మకి ఏంటంటే అప్పుడు ఆవిడికి ఇచ్చిన ఏమంటారు ఎడబాటు, కొడుకు లేడు అని చెప్పేసి బాధపడేది కదా, దగ్గర లేడని, అందుకు నేను అక్కడ పెరిగాను, ఇది కథ అని
నీకు ఇక్కడ ఈ శిక్ష
అనుభవించావు చెప్పేసి. మరి అందరూ అనుభవించాల్సిందే కదా కర్మ అనేది.
కర్మఫలాన్ని ఎవ్వరు కూడా తప్పించుకోలేరు, అది ఇప్పటికీ అందరూ నమ్ముతారు కూడా. అరే ఏదైనా చెడు జరిగింది
నమ్ముతారు అని చెప్తున్నావు కదా, నమ్మినా ఎందుకు చేస్తున్నారు మరి?
మూర్ఖత్వం.
నేను మూర్ఖత్వం అనను దాన్ని, నేనేమంటాను చెప్పనా?
మూర్ఖత్వం అంతే,
మూర్ఖత్వం కాదది, అజ్ఞానము. బేసిక్గా అజ్ఞానం అంటే ఏంటి చెప్పనా? అంతా నాకే తెలుసనే అహంకారం.
అహంకారం ఉండే ఆ మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు జ్ఞానం తెలిసినోడు అదే పని చేస్తున్నారు, ఎందుకు వాళ్ళ దగ్గర అహంకారం ఇంకా విడిపోలేదు కాబట్టి ఆ ఇదిలోకి పడిపోయి మూర్ఖత్వంతోనే చేస్తున్నారు. మనం అనుభవించేది ఎప్పుడో కదా, అనుభవించినప్పుడు
అసలు జన్మలు ఉన్నాయా, జన్మలు ఉన్నాయా అసలు?
ఇప్పుడు మనము కర్మఫలాన్ని అనుభవిస్తాము, కానీ అనుభవించినప్పుడు కదా, అప్పటిలోపు ఇవన్నీ చేసి తీరుదామని ఇదిలోకి జారిపోయినారు ఇక్కడ ఉన్న జనాలు.
మనం అనుభవిస్తామా?
అది వాస్తవం.
అది ఎందుకు జారిపోయినారు అంటే వాళ్ళకి అసలు మన సనాతన ధర్మం గురించి తెలియదు. సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, పుట్టడం నువ్వు ఎంత ఆనందంగా పుడతావో, ఈ భూమి మీదకి వస్తావో, బారసాలు చేస్తారు, అందరూ ఆనందంగా ఫీల్ అవుతారు కదా.
అవును.
పోవడం కూడా ఒకరోజు జరిగి తీరుతుంది అనేది సనాతన ధర్మం చెప్తుంది.
అవును, అంతే ఆనందంగా వెళ్ళాలి.
దాంట్లో ఆనందంగా, అందుకే మనం 12 డేస్
ఆ ఆనందం అనేది ఎలా వస్తది? నీ గురించి అందరు మంచి చెప్తేనే వస్తది.
మంచి చెప్పాలి. ఎస్, ఇక్కడ మంచి మరి నువ్వు ఎంత చేస్తున్నావు మరి?
ఎస్.
అండ్ ఇంకొకటి, పునర్జన్మ అనేది ఎవరు చెప్తున్నారు? సనాతన ధర్మమే చెప్తుంది, రైట్?
ఎస్.
ఈవెన్ మోక్షం అంటే ఎక్కడుంటుంది? ఇక్కడే కదా. మోక్షం చెప్పేది కూడా సనాతన ధర్మమే చెప్తుంది.
అవును.
మరి ఈ తెలుసుకోనప్పుడు నువ్వు జన్మలు ఉన్నాయా లేదా అని నీకు తెలియనప్పుడు నువ్వు ఎప్పుడు చేస్తూనే ఉంటావు ఇలాంటివి మరి ఇంకా.
అవును.
అది ఇప్పుడు మనం చాలా మంది చెప్తుంటారు కదా, నేను ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్తాను. పితృదేవతలు అని చేస్తూ ఉంటారు. Everyone should know these thing, చాలా మందికి తెలుసుది.
అవును.
పితృదేవతలకి మనము అదేమంటారు, what is it, Mahalaya Amavasya అని చేస్తారు.
Mahalaya. అవును.
పితృదేవతలకు చేస్తారు. ఎందుకు చేస్తారు అది? మనం చేసిన ఆత్మ శాంతించడానికి.
వాళ్ళ ఆత్మ శాంతించాలి. అవును.
అదొకటే కాకుండా వాళ్ళు చేసిన మంచి మనకు మంచి జరుగుతుందంట.
మంచి జరగాలి. మన కర్మ ఫలితాలు కొంచెమైనా ఆ కర్మ ఫలాల నుంచి తప్పించుకుంటాము, ఆ పితృదేవతలు తప్పిస్తారు అని చెప్పేసి కూడా వాళ్ళకు చేస్తూ ఉంటారు.
ఎస్, పితృదేవతలకి ఎందుకు చేయాలి అనేది చాలా మందికి తెలియదు ఇప్పుడు ఎట్ ప్రజెంట్ పీపుల్కి. అంటే మన తరాలు మంచి చేస్తేనే మనకు మంచి జరుగుతుంది, చెడు చేస్తే అనుభవిస్తారు. మరి అక్కడే ఉంది కదా మోరల్. నీకు నాకు ఎక్కడున్నాయి తరాలు, ఎక్కడున్నాయి నాకు జన్మలు ఎక్కడున్నాయి అంటే, నువ్వు ఇందాక చాలా చక్కగా అడిగావు కదా, పురాణాలలో అది చెప్పారు ఇది చెప్పారు, ఇలా అన్నారు, మనం ఫాలో అవ్వాలి అన్నారు కదా. నువ్వు ఈ రోజు పుట్టి ఉన్నావు ఇక్కడ ఈ భూమి మీద, కొద్ది రోజులు ఉంటావు, తర్వాత చచ్చిపోతావు.
అవును.
100 ఏళ్ళు ఉంటావు, 60 ఏళ్ళు ఉంటావు, 70 ఏళ్ళు ఉంటావు, it's up to you. 100 years అంటారు లైఫ్ ఇప్పుడు, హ్యూమన్ లైఫ్, రైట్? ఇన్ని రోజులలో నువ్వు ఏమేం చేస్తావు, నువ్వు ఎలా ప్రవర్తిస్తావు, నీ ప్రవర్తనను బట్టి everything will become good or bad. నువ్వు పోయిన తర్వాత నీ చరిత్ర నువ్వు ఏమైపోతుంది, అది నీ హిస్టరీ, నీది కూడా ఒక హిస్టరీ అయిపోతుంది. ఎవరో చెప్తే నువ్వు నాకు వీళ్ళు అమ్మమ్మ, వీళ్ళు తాత, వీళ్ళు తాతమ్మ ఇలా చెప్తుంటారు కదా మనకి. మన ఒక 4 జనరేషన్స్ ఫొటోస్ ఉంటాయి ఇంట్లో, మనకి వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
అవును. అవును.
But when we see the pictures, these are my people, అంటే మా తరం ఇది అని చెప్పేసి అనుకుంటాం మనం, రైట్? అలాంటప్పుడు ఇదంతా కూడా చెప్పినప్పుడు నువ్వు ఒక పురాణం తీసుకుంటే అది జరిగితేనే కదా అక్కడ ఉంది. ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఉన్నప్పుడే కదా. అంటే నీ తరాల గురించి నమ్ముతావు కానీ వేరే, అంటే నన్ను ఇలా క్వశ్చన్ అడిగారు ఒకరు, నువ్వు రామాయణం కరెక్ట్ అని ఎలా అనుకుంటున్నారు, కృష్ణుడు కథ కరెక్ట్ అని ఎలా అనుకుంటున్నారు అంటే నేను చెప్పా, అంటే నీకు నీ 4 ఫాదర్స్ నీకు తెలుసు కదా, పేర్లతో సహా తెలుసు కదా, ఒక ఫోటో చూసావు కదా, మరి అవి నిజమైనప్పుడు అదెందుకు నిజం కాదు?
నీ వాళ్ళకి ప్రూఫ్స్ ఉన్నాయని అంటున్నావు కదా, నీ వాళ్ళు వీళ్ళు అని, అక్కడ కూడా ప్రూఫ్స్ ఉన్నాయి. Everywhere proofs were there all over the world. సనాతన ధర్మం ఎక్కడుందో అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి అక్కడ. అవతారాలకు కూడా ఉన్నాయి, రైట్?
అదే.
ఇప్పుడు కృష్ణుడి ద్వారకా ఉంది, ఏం చేస్తున్నారు ఇప్పుడు? సబ్మెరైన్ పెట్టి అందరూ చూడడానికి
నేను అదే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.